గౌహతిలో దిగిన తర్వాత ఇంకో డెస్టినేషన్ మేఘాలయ. వావ్, మేఘాలయ గురించి చెప్పాలంటే ఈ ఒక్క వీడియో చాలదు భయ్యా, ఎన్ని వీడియోలు చేసినా తక్కువే. ఫస్ట్ టైం విజిట్ చేసిన నేను ఇక్కడి అందాలు చూడటం నా రెండు కళ్ళు చాలలేదు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో గువాహతి నుంచి Beautiful స్టేట్కి వెళ్ళబోతున్నాను, అదే మేఘాలయ. గువాహతి నుంచి మేఘాలయకు ఎలా వెళ్ళాను, అక్కడి అందాలు కొండలు చూపిస్తూ తిరిగి ప్రయాణం మళ్ళీ ట్రైన్ జర్నీ వరకు చూపించబోతున్నాను. వారం నుంచి ప్రయాణంలో నాకు కలిగిన ఒత్తిడి వల్ల, అలాగే ఎప్పుడూ లేనిది సడన్ గా కళ్ళు కలుకలు రావడం వల్ల వీడియో సరిగ్గా తీయలేకపోయాను. అందుకే తక్కువ సమయంలో ఈ వీడియోని ముగించాలనుకుంటున్నాను. నేనెందుకు ఈ నార్త్ ఈస్ట్ కు వెళ్తున్నాననే కారణం చెప్పకపోవడం కూడా ఈ వీడియోకు అసలు అందమే లేకుండా పోతుందని తెలుసు. దీనికో బలమైన కారణం ఉందండి. ప్రతి వీడియో మిస్ కాకుండా చూడండి, తప్పకుండా సమాధానం ఇస్తా. గౌహతిలో దిగిన తర్వాత కనీసం తిందామనే ఆలోచన లేకుండా మైండ్ లో ప్రయాణం కోసమే టెన్షన్. మూడు బస్సులు ఎక్కి దిగిన తర్వాత సాయంత్రం ఇదో ఒక చిన్న హోటల్లో తింటున్నా. ఇక్కడ ఎక్కువ కొండలు ఉండడం వల్ల పల్లెపు ప్రాంతాల్లో కాకుండా కొండల్లోనే ఎక్కువ రహదారులు ఉంటాయి. దాని వలన బస్సులు తక్కువ ఉంటాయంట. మనం ప్రయాణించాలంటే ఇదో ఇలాంటి సేర్ వింగర్ లోనే ఎక్కాలి. మేఘాలయ స్టేట్ కు ఎంటర్ అయ్యాక మన ఆస్తులు అమ్ముకోవాల్సి ఉంటుందని అప్పుడే అర్థమైంది. ఎందుకంటే ప్రతిదీ రెండు రెట్లు హై ప్రైజెస్.
ఉంటాయి.
నేనెక్కిన ఈ వింగర్ కేవలం తొంభై కిలోమీటర్లకు గాను మూడు వందల యాభై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అదే మన దగ్గర అయితే వంద రూపాయలతో తేలుండేది. ఎందుకింత ఛార్జ్ తీసుకుంటున్నారబ్బా అని ప్రయాణిస్తూ పోతున్నప్పుడు అక్కడ కొండలే కారణమండి. మన గమ్యానికి చేరుకోవాలంటే సుమారు రెండు మూడు గంటల సమయం పడుతుంది. బండి కొండ ఎక్కుతున్న కొలది ప్రకృతి అందాలంతా మనల్ని తాగుతున్నాయేమో అన్నంత ఫీల్ వస్తుంది. ఇక్కడ వీళ్ళు కట్టుకునే ఇల్లులు, వాతావరణం అంతా కొత్తగానే అనిపిస్తుంది నాకు.
ఇక్కడి
అసలు ఈ అందాలను చూడాలంటే ఈ రెండు కళ్ళు కూడా చాలదు భయ్యా.
అసలు
అన్నంత పనే అయిందిగా. కళ్ళు కళ్ళుకులు రావటం వల్ల కళ్ళల్లో మంట, ప్రయాణ ఒత్తిడి.
పడి
పడుకుందామా అంటే బ్యాగులు పర్సులు గుర్తుకొస్తున్నాయి. పోనీ ఫోన్లో బంధిద్దామా అంటే ఈ ఫోన్ కెమెరాలో కూడా కళ్ళు కలుకలు వచ్చినట్లున్నాయి, క్లియర్ గా చూడలేకపోతుంది.
ఉన్నాయి. ఎనిమిది
ఎనిమిది పది గంటల్లో చేసిన ప్రయాణం కేవలం రెండు నిమిషాల్లోనే చూపిస్తుంది.
ఎప్పుడైనా
ఎప్పుడైనా మన మొదటి అనుభవాన్ని లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలా చేస్తుందంట. నాకు ఈ ప్రయాణం నా లైఫ్ లో మర్చిపోలేని ఓ కొత్త అనుభవం.
గా
నా గమ్యస్థానం మరికొద్దిసేపట్లో చేరుకోబోతుంది.
నా ఏ
ఏదో ఒక విధంగా కొండపై ఉన్న ఈస్ట్ గారో హిల్స్ డిస్ట్రిక్ట్ కు చేరుకున్న. కొండపై డిస్ట్రిక్ట్ ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఇక్కడ మాక్సిమం అన్ని డిస్ట్రిక్ట్లు కొండపై ఉంటాయంటండి. ఇక్కడ ఏడు గంటలైతే ఉన్న షాపులంతా మూత పడిపోతాయంట. తిందామా అని బయటకు వెళ్తే హోటల్స్ బంద్.
ఇక
ఇక చిన్న చిన్న బండ్లు తింటూ రాత్రంతా రెస్ట్ తీసుకొని పొద్దున్నే మళ్ళీ రెడీ అయ్యి ఈ టౌన్ ని చూద్దామని బయటకు వచ్చా.
పొద్దు
అన్నట్టు రూమ్ కాస్ట్ ఎంతో తెలుసా? పదకొండు వందలు అయిందండి.
డి
వామ్మో, ఊరికనే తిందాం పడుకుందాం తిరుగుదాం అంటే మాత్రం ఇక్కడ పిండేస్తారు భయ్య.
ఇన్
ఇంత ఖర్చులు అవుతున్నా కానీ టూరిస్టులు మాత్రం ఎవరు తగ్గట్లేదు. ఖర్చులు పక్కన పెడితే ఇంత కొండపై ఇల్లు కట్టి ఈ టౌన్ డిస్ట్రిక్ట్ చేశారు చూడు, అది వేరే లెవెల్ అసలు. ఇక్కడి లోకల్ ట్రైబ్స్ ఏవో కాయలు అమ్ముతున్నట్టున్నారు, ఇదంతా పండినట్టుందండి.
ఇ
అలాగే ఈ తమలపాకులు కూడా అమ్ముతున్నారు, ఎందుకు మరి. పొద్దున్న టిఫిన్ చేసి ఈ మేఘాలయలోనే ఈస్ట్ నుంచి వెస్ట్ గారో హిల్స్ కి వెళ్తున్నా. ఇది కొండల్లో ఉంది కదా, ప్రాంతీయ రోడ్డు అనుకుంటే పొరపాటు పడినట్లే. ఒక డిస్ట్రిక్ట్ ఇంకో డిస్ట్రిక్ట్ కలపడానికి ప్రాంతీయ రోడ్లే కాదండోయ్, హైవే రోడ్లు కూడా ఉన్నాయి. మనం ఇప్పుడు ప్రయాణిస్తుంది నేషనల్ హైవే రోడేనండి. ఇక్కడ ఎన్హెచ్లు చేయడం వల్ల ఇక్కడ ప్రాంతీయ గిరిజనులకు ఎంతో మేలు. రోడ్ల సౌకర్యాలు పెరుగుతున్నప్పుడు వాహనాలు, ప్రయాణికులు, టూరిస్టులు పెరుగుతారు.
రు
దీని వలన గిరిజనులు అడవిలో సేకరించిన అడవి పంటలు వాళ్ళు నిర్ణయించిన ధరలకే అమ్ముకోగలుగుతారు. హైవేల పక్కన తమ ఉంటున్న ఊర్లలో దగ్గరలో ఉన్న పట్టణాల్లో చిన్న చిన్న పాకలు తయారు చేసి అడవిలో లభించే పండ్లు, ఫలాలు, కూరగాయలు అమ్మటం మీరు కూడా చూడొచ్చు. మధ్యలో ఏ వ్యాపారస్తులు ఉండరు, దళారులు ఉండరు. ఈ విధానం చూసిన తర్వాత నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
డి
ఎందుకంటే నేను కూడా గిరిజనుడిని.
నే
అడవుల్లో దొరికే పండ్లను సేకరించి కష్టపడి సంతలకు తేవటం తప్ప బ్రతకడానికి తగ్గ ఆదాయం లేదు మా గ్రామాల్లో. ఇక్కడ ప్రాంతీయ గిరిజనులైనా కనీసం తమ పంటలకు వాళ్ళే ధరలు నిర్ణయించి అమ్ముకోగలుగుతున్నారని సంతోషపడ్డాను.
చి
వెస్ట్ గారో హిల్స్ లో పని పూర్తి చేసుకుని తిరిగి మళ్ళీ గువాహతికు ప్రయాణిస్తున్నానండి. ఇక్కడ మంచి మంచి టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయండి. కాకపోతే ఎక్స్ప్లోర్ చేయాలంటే స్టే చేయాలి, దానికి తగ్గ బడ్జెట్ కూడా మన దగ్గర ఉండాలి. వారం రోజుల ప్రయాణానికే జేబు ఖాళీ అయింది.
అంది
అందుకే నా పని పూర్తి చేసుకుని తిరిగి స్వగ్రామానికి ప్రయాణిస్తున్నా. మున్ముందు మన ఛానల్లో ఈ నార్త్ ఈస్ట్ వీడియోలే వస్తాయి కాబట్టి మన ఛానల్ పేరు గుర్తుంచుకోండి. మీరు సపోర్ట్ చేస్తేనే వీడియో చేయగలుగుతాను. వెస్ట్ గారో నుంచి ప్రయాణించి ప్రస్తుతం అస్సాంలో చేరుకున్నానండి. ఇక్కడ పెట్రోల్, డీజిల్ ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. మన దగ్గర కంటే చాలా తక్కువేనండి.
మా
పెట్రోల్ ఒక లీటర్కి వచ్చి తొంభై ఆరు రూపాయలు, డీజిల్ అయితే ఒక లీటర్ వచ్చి ఎనభై ఐదు రూపాయలు.
ఇలు
ఇక్కడ నేను చూసిన మరో వింత ఏంటంటే నిమ్మకాయలండి. మన దగ్గర గుండ్రంగా ఉంటే ఇక్కడ మాత్రం పొడుగ్గా ఉన్నాయండి.
ఏ
పొద్దున్న ఈస్ట్ గారో హిల్స్ లో టిఫిన్ చేయడం, మధ్యలో భోజనం లేదు. మళ్ళీ ఇదిగోండి సాయంత్రం గువాహతి వెళ్లే ముందు భోజనం. ఇక్కడ ఫుడ్ మనకు నచ్చకపోయినా కడుపు నింపుకోవాల్సిందే, ఎందుకంటే మధ్యాహ్నం కూడా భోజనం చేయలేదు.
ఐదు
అయితే ఎక్కడ ఏ హోటల్ కి వెళ్ళినా ఈ బంగాళదుంపలు మాత్రం తిప్పి తిప్పి వాడతారండి.
ప
పక్కనే నిమ్మకాయ బద్దిస్తారు, కానీ అది పిండుకోవడానికి చాలా కష్టంగా ఉంటది. సౌత్ నుంచి ఈ నార్త్ ఈస్ట్ కు ఎవరైనా సడన్ గా వచ్చినట్లయితే ఇక్కడ ఫుడ్ అలవాటు పడడం కొంచెం కష్టం. ట్రైన్ లో దొరికే ఆ ఫుడ్ కంటే బయట హోటల్లో ఇలా తినడం చాలా బెటర్.
మే.
గువాహతికి చేరుకున్నాం. ఇక రాత్రి కావడంతో ఒక చిన్న లాడ్జ్ లో ఉండిపోయాను. ప్రైజ్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ అండి. ఇది కొంత నయం అనిపించింది.
ఎంత
ఎంత రెస్ట్ తీసుకున్నా నా వెంట ఈ కళ్ళు కలుకలు మాత్రం వస్తూనే ఉంది.
ద
గువాహతిలో రైల్వే స్టేషన్ పక్కనే లాడ్జ్ తీసుకున్నానండి. ఎందుకంటే పొద్దున్న ఎనిమిదిన్నరకు కామరూప్ ట్రైన్ ఉంది.
ఈ
ఈసారికి రెండు ట్రైన్లు ఎక్కాల్సి ఉందండి, ఎందుకంటే డైరెక్ట్ ట్రైన్ దొరకలేదు. గువాహతి నుంచి హౌరా కామరూప్ ట్రైన్, హౌరా నుంచి పలాస ఫలక్నుమా ట్రైన్. ఇక్కడ నుంచి హౌరా వరకు ట్రైన్ జర్నీ స్లీపర్ కు పోయినా ఇంతకు ముందు స్లీపర్ లో ప్రయాణించినట్టు కాకుండా ఈసారి ఈ కామరూప్ ట్రైన్ లో ఏ ఇబ్బంది లేకుండా హౌరా వరకు స్లీపర్ బోగిలో ప్రయాణించాను.
ఏ
తిరుగు ప్రయాణంలో మంచి మంచి వైబ్స్ ఎదురయ్యాయి. అందుకే కిటికీలోంచి చూసి ఎంజాయ్ చేశా. హౌరాకు సాయంత్రం ఐదు గంటలకు చేరుకున్నానండి.
ఇ
ఇక రాత్రంతా ఈ హౌరా జంక్షన్ లోనే ఉండిపోవాల్సి వచ్చింది.
రి
రేపొద్దున్న ఎనిమిదిన్నరకు ఫలక్నుమా ట్రైన్ ఉంది. ఈసారికి మాత్రం థర్డ్ ఏసీ బోగిలో ప్రయాణం ఎలా ఉంటుందో చూడాలి. కొంచెం గ్యాప్ లేకుండా ఫుల్ రద్దీ, కిక్కిరిసలతో కనిపించిన భోగి నార్త్ ఈస్ట్ కు వెళ్లే ట్రైన్ స్లీపర్ బోగీలు అయితే ఫుల్ రద్దీ, ఎక్కడ ఖాళీ లేకుండా జనాలతో నిండి ఉన్న రైల్వే స్టేషన్ కలకత్తాలో ఉన్న ఈ హౌరా జంక్షనే భారతదేశంలోనే అతి పెద్ద మరియు రద్దీగా ఉండే రైల్వే కాంప్లెక్స్ అండి ఇది. అలాగే పురాతనమైన రైల్వే స్టేషన్ కూడా. ఈ జనాల రద్దీ చూసి ఒక్కసారిగా భయపడ్డా. కొత్త వాళ్ళైతే తప్పిపోవడం ఖాయం. ఏసీ బోగిలో ప్రయాణం ఏమో అనుకున్నా, కానీ ఎక్కిన తర్వాత తెలిసింది ఇక మన ప్రయాణం చక్కగా సాగుబోతుందని. ఇక్కడ కేవలం మన సీట్లలో మనం మాత్రమే కూర్చుంటాం కాబట్టి ఎంత దూరమైనా ఆరాంసే పోవచ్చు. ట్రైన్ లో భోజనం అంతా ఒకటే, కానీ ప్రశాంతంగా తినొచ్చు.
ట్రైన్
ప్లేట్ వచ్చి వన్ ఫార్టీ రూపీస్ అండి. నా పక్కనున్న వాళ్ళు ఒడిశా వాళ్ళంట, కలకత్తాకి వచ్చి తమ రాష్ట్రాలకు పోతున్నారు. అన్నిట్లో కంటే ఈ థర్డ్ ఏసీలో ప్రయాణం సుఖవంతంగా అనిపించింది. అలా రెస్ట్ తీసుకుంటూ పలాస వరకు ప్రయాణించి మొత్తానికి సాయంత్రం అయ్యేసరికి పలాసకు చేరుకున్నాను.
చ
ఇక్కడతో ఈ వీడియోని ముగించాలనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి.
డి
north east వీడియోలు ఇంకా ఇలానే కొనసాగుతాయి కాబట్టి మన ఛానల్ పేరు గుర్తుంచుకోండి.
మీ
మీ సహాయ సహకారాలు నాకెంతో అవసరం. మీరు సపోర్ట్ చేస్తేనే మరి ఇంకెన్నో వీడియోలు చేయగలను.
నెక్స్ట్.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ నమస్తే, అందరికీ బాయ్ బాయ్.